హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. సో ఈరోజు వ్లాగ్ వచ్చి విలేజ్ వ్లాగ్ అండి. విలేజ్ వ్లాగ్ అంటే అక్కో ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడుగుంటున్నారా? అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. అమ్మని తీసుకొచ్చి 10 రోజులు అవుతుందన్నమాట. మళ్ళీ అమ్మని ఇంటికి తీసుకెళ్దామని చెప్పి ఊరు బయలుదేరాను. సో విలేజ్ అంతా కూడా మీకు చూపిస్తే మీకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి విలేజ్ అంతా కూడా షూట్ చేశాను. విలేజ్ అంతా ఏం కాదు, వెళ్తున్న దారిలో మొత్తం పొలాలన్నీ కూడా షూట్ చేశాను అనమాట. పచ్చగా నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఊళ్ళోకి వచ్చేసరికి మంచి ఆరమం వస్తుందండి, మట్టి స్మెల్. ఆ పశువుల దగ్గరకు వచ్చేసరికి, తర్వాత పూల తోటలు ఒకటి వేస్తున్నారు మా ఊర్లో. ఆ పూల తోటలు గట్టా తగిలేసరికి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా పూల తోట అండి. చాలా ఎక్కువగా పూల తోటలు పెంచుతున్నారు. రోడ్ సైడ్ ఉన్న పొలాలన్నీ కూడా పూల తోటలు వేస్తున్నారు అనమాట. లోపలికి ఉన్న పొలాలన్నీ కూడా చెరుకు తోట, వరి చేలు, కూరగాయలు అలా పెంచుతున్నారు అనమాట. అరటి తోటలు. మిగతావన్నీ కూడా మనకి రోడ్ సైడ్ ఉన్నవన్నీ కూడా మనకి పూల తోటలు వేస్తున్నారనమాట. ఇంకా ఈ పల్లెటూరులో వచ్చేసరికండి మనకి మంచి గాలి వేస్తుంది. ఎందుకంటే మేము గోదావరిలో కాబట్టి, గోదావరి పక్కనే కాబట్టి గోదావరి గాలి తగులుతూ ఉంటుందేమో. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే నాకు చాలా నచ్చుద్ది. ఊళ్ళోకి వచ్చి ఒక 2 అవర్స్ ఉంటానేమో తప్ప, ఆ 2 అవర్స్ కూడా 2 ఇయర్స్ నుంచి నేను స్పెండ్ చేయాల్సిందంతా స్పెండ్ చేసేసాను అన్నంత ప్రశాంతంగా అనిపిస్తుంది. చెప్పా కదండి, మొత్తం ఇదంతా వరి చేను, తర్వాత పూల తోటలు, లిల్లీ తోటలు, చామంతులు, బంతులు, గులాబీలు ఇలా ఎక్కువగా పెంచుతున్నారనమాట. ఇంకొకటి మా ఊర్లో అంతా చెరుకు తోట ఎక్కువగా ఉంటుందండి. వరి చేను, చెరుకు తోట సమానంగా పెంచుతారు. ఆ చెరుకు తోట మాకు 2 పంటలు వస్తుంది. మధ్యలో ఒకసారి ఊడుపు చేను వేస్తారనమాట. ఈ బెల్లం ఎక్కువ వండుతారనమాట. మా ఊరంతా కూడా బెల్లం వంటలు అనమాట. నాన్న కూడా బెల్లం వంట మేస్త్రి కింద చేసేవారు. ఇంకా తర్వాత తర్వాత ఇంకా వంట దగ్గరే పని చేసేవారు తప్ప ఇంక వేరే పని చేసేవారు కాదు నాన్న. మాకు ఊళ్ళోకి వచ్చేసరికి బెల్లం వండుతున్న వాసన వస్తూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో ఒకసారి, నేను ఎంత అదృష్టవంతురాలనో చూడండి. బెల్లం వండుతూ ఉంటా ఉంటే ఆ స్మెల్ సూపర్ ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు అప్పుడు మేము ఆకులు పట్టుకుని వెళ్ళి ఆ బెల్లం వండే దగ్గరికి వెళ్ళి ఆ ఉడుకుతూ ఉంటుందండి. ఉడుకు బెల్లం అని పెడతారనమాట. ఆ ఉడుకు బెల్లం పెట్టమని చెప్పి తెచ్చుకొని తినేవాళ్ళం అనమాట. చాలా బాగుంటుంది వేడివేడిగాన. ఈసారి ఎప్పుడన్నా మీరు బెల్లం వంటల దగ్గరికి వెళ్తే కనుక, విలేజ్ సైడ్ వస్తూ ఉంటారు కదండి సమ్మర్ హాలిడేస్కి, ఇలాంటి ప్లేస్ ఎక్కడన్నా మీకు కనిపిస్తే కనుక బెల్లం వండితే కనుక ఉడుకు బెల్లం అనేది తినండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా అదనమాట మా ఊళ్ళో అంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పొద్దున్నే వెళ్ళి ఏమి చేసేస్తావు అక్క మీ ఊరు మా అమ్మని తీసుకురావటానికి అనేసి అని అనుకుంటారేమో. అక్కడికి వెళ్ళి మనం చేసే పనులు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇక్కడే మా నాన్న పనిచేసేవారు అనమాట. ఇక్కడనే నాన్న పనిచేసేవారు. నేను వెళ్ళేటప్పుడు నాకు కనిపిస్తే నా వెనకాలే వచ్చేసేవారు, మా పాప వచ్చింది, మా పాప వచ్చింది అని చెప్పి. కర్ణంగారి బెడ్డీలు అంటాము. తెల్లవారుజామున 3ంటికి మొదలు పెడతారనమాట బెల్లం ఆడటం.
చూడండి, ఇంకా ఇలాంటివన్నీ కూడా నేను అనుభవించి ఒకసారిగా సిటీలోకి వచ్చానమాట. కానీ మా ఊరంటే నాకు ఎందుకు ఇష్టం వెళ్ళిపోతుందో చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి మా ఊరంటే నాకు ఎప్పుడూ ఇష్టమే. ఇంకొంచెం కొన్నాళ్ళు ఉండిన తర్వాత మొత్తం ఊరంతా కూడా షూట్ చేసి మా ఊర్లో గుళ్ళు అన్నీ చూపిస్తా, మా గోదావరి కూడా చూపిస్తా ఇంకొకసారి నెక్స్ట్ వీడియోలో. సో ఇంతవరకు అయితే విలేజ్ అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇదే అండి మా ఇల్లు, పెంకుటిల్లు అనమాట మా ఇల్లు. ఇంతకుముందు మన ఇల్లు అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మీకు హోమ్ టూర్ చేసి చూపించాను, కానీ ఇంత డీప్గా ఎప్పుడు బయట నుంచి చూపించలేదు. మాది తూర్పు ఫేసింగ్ దారి అనమాట లోపలికి వెళ్ళటానికి. ఉత్తర దక్షిణాలు గుమ్మాలన్నమాట. ఇంటి చుట్టూతు కూడా నాన్న కొబ్బరి చెట్లు చాలా వేశాడనమాట. ఇంకా చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది మా ఇంటికి వచ్చేసరికి. ఒక పెద్ద మామిడి చెట్టు కూడా ఉందన్నమాట. ఇప్పుడు ముఖ్య కారణం చెప్తాను, నేను ఊరు ఎందుకు వచ్చానంటే కనుక కొబ్బరికాయలు మామిడికాయలు పట్టుకెళ్ళడం కోసం అమ్మని తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాను అనమాట. పచ్చళ్ళు అమ్మ పడుతుంది కదండి, ఇంకా అమ్మని తీసుకొని కాయలు కోసుకొని వెళ్ళిపోదామని చెప్పి వచ్చా. కింద నుంచి మీకు మామిడికాయలు కనిపించట్లేదు కానీ పైకి ఎక్కిన తర్వాత మామిడికాయలు చూపిస్తా. ఇది పిన్ని వాళ్ళ డాబా అనమాట. పిన్ని వాళ్ళ డాబా మీద నుంచి పైకి ఎక్కి మామిడికాయలు అయితే తుంచామన్నమాట. మాకు ఎన్ని కష్టాలు వచ్చినాయో చూడండి. ఇంకా నాన్న లేకపోవడంతో ఈ కష్టాలన్నీ కూడా నేను అమ్మ పడుతున్నాం అనమాట. ఆ నాన్న ఏం చేసేవారంటే, నేను వస్తాను నాన్న అనేసి నేను ఎప్పుడైతే ఫోన్ చేస్తానో ఫోన్ చేసిన ఒక గంట అరగంటల్లో ఇంటికి వెళ్ళేవాళ్ళం మేము. వెళ్ళేసరికి ఇవన్నీ రెడీ చేసి పెట్టేవాడు అనమాట. నాకు శివరాత్రి వచ్చేసరికి కాయలు దించేసి కొబ్బరి నూనె ఆడించేసేవారు అమ్మ నాన్న. ఈ సంవత్సరం కాయలు దించి కాయలు వలిపించడానికి అమ్మ నాన్న తిప్పలు పడిపోయిందంటండి. ఊళ్ళో పనులు చేసుకుంటూ ఉంటారు కదా, పిలిస్తే వాళ్ళకు కుదిరినప్పుడు వస్తారు. నిజంగా అన్ని తిప్పలు ఎప్పుడు పడలేదు, నానే వలిచేసేవారు అనమాట కాయలన్నీ కూడా. ఈ గుమ్మడికాయలు కూడా మనవే, ఈ పెట్టగోడ మీద పెట్టామన్నమాట. గుమ్మడికాయలు అయితే చాలానే కాసినాయి. మామిడి చెట్టుకి పెట్టేసింది అనమాట పాదంతా కూడా. ఇదిగోండి మామిడికాయలు. ఈ మామిడికాయలు ఏ టైప్ ఆఫ్ వెరైటీనో మాకు తెలీదు. కాయలైతే చాలా బాగా కాస్తుంది అనమాట. పులుపు కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడు ఆవకాయ పట్టలేదు, మేము ఆవకాయ పెడుతున్నాము, తర్వాత ఉల్లి ఆవకాయ కింద పెడుతున్నాం అనమాట. ఈ కాయలు కోయటం కోసం అమ్మ కింద నుంచి కర్ర ఇచ్చింది అనమాట. దానికి కొక్కం కట్టేసి ఇచ్చింది. నాన్న ఏం చేసేవాడంటే వాటర్ బాటిల్కి కాయ కోసి చిక్కంలా కట్టి కాయకి దెబ్బ తగలకుండా చాలా జాగ్రత్తగా కాయలు తెంచేవాడు నాన్న. ఇంకా మాకు ఈ తిప్పలు చూడండి, కర్రలు పట్టుకొని డాబాలు ఎక్కి ఇన్ని తిప్పలు వచ్చేసినాయి అనమాట. తండ్రి లేకపోయేసరికి నాకే ఎంత బాధగా ఉంటే, కట్టుకున్న భర్త లేకపోతే మా అమ్మకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఇంకా చేతికి కూడా దొరికేస్తున్నాయి కాయలు. కాయలన్నీ కోసేసాం. కాయలు ఏంటో, ఏం టైప్ ఆఫ్ వెరైటీనో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పదే పదే అడుగుతున్నా. ఊళ్ళో చాలామంది చాలా పేర్లు చెప్తున్నారు వీటికి.
పేర్లు అయితే తెలియడం లేదు. మేము వేసినప్పుడు మాత్రం ఒక చెట్టు కొన్నప్పుడు మాత్రం పునాస మామిడి అని చెప్పి ఇచ్చారండి. ఇది పునాస మామిడి అయితే కాదండి, నానా రకాల షేపులు దీనికే ఉంటున్నాయి. ఇవైతే జంట మామిడి పళ్ళు భలే ఉన్నాయి కదా. ఇంకొకటి ఇది పుల్లగాను ఉంటుంది, తర్వాత ఇవి పండు పడిన తర్వాత విపరీతమైన టేస్ట్ ఉంటుందండి, సూపర్ తీయగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. కాయలన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు చింతకాయలు, చీమ చింతకాయలు రాలగొడతాం, రేగుపళ్ళు రాలగొడతాం చూసారా, అలా రాలగొట్టేసామన్నమాట నేను అమ్మాన. పైన అమ్మ కోస్తా ఉంటే నేను మా బుడ్డగాడు ఏరేస్తున్నాం అనమాట. వీడేమో మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అనమాట. కాయలన్నీ మేము వేరేసి ఇలా బుట్టలో వేసేస్తున్నాం అనమాట. కాయలెన్నో పడవేమో ఇంకా పిందులు ఉన్నాయని చెప్పి అనుకున్నా కానీ కాయలన్నీ రెడీ అయిపోయినాయి. జస్ట్ ఇలా కాయకి కర్ర టచ్ అయ్యేసరికి రాలిపోయినాయి అనమాట. కాకపోతే నేల దెబ్బ ఎక్కువ తగిలేసింది, బాగా హైట్గా వెళ్ళిపోయింది కదండి చెట్టు అదనమాట. అలాగ కోసేసి కాయలన్నీ వేరేసామన్నమాట. ఇంకా జామకాయలు కూడా రెడీగా ఉన్నాయి, గుమ్మడికాయలు కూడా కోసాము. పడుతున్న ప్రతి కాయ కూడా నాకు వాడికి పక్కంట పడినాయి, ఒకటి కూడా నెత్తి మీద పడలేదండి. వీడు అత్త అని చెప్పేసి పక్క నుంచి పడేసరికి వాడు నవ్వాడు అనమాట. ఇంక పక్కకు నుంచున్నాము, ఇంక కోసినంతసేపు తర్వాత ఏరామన్నమాట. ఇంకొకటి అక్కడక్కడ కొంచెం ముందుగా మనకి రెడీ అయిన కాయలు 2-3 దొరికితే అవి ఏం చేసామంటే పచ్చికాయలు కోసుకొని శుభ్రంగా తినేసామన్నమాట. తీయగా బాగుండినాయి. ఇంకా చాలా కాయలండి, చాలా కాయలు. అమ్మ పైకెక్కి కోస్తా ఉంటే పిన్నలా చైరు పట్టుకుందనమాట. ఇంకా పడ్డకాయలన్నీ కూడా నేను ఏరేసి అందులో వేసేసాను అనమాట. ఇంచుమించు మాకు ఒక 70 కాయలు రాలుతాయేమో అని చెప్పి అనుకున్నాం, కానీ 100 కాయ వరకు రాలిందనమాట. బాగున్నాయి కాయలైతే, పేరు తెలియడం లేదనమాట. పచ్చడి మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా మా ఊరు ఎందుకు వచ్చాను, అమ్మ ఏమేమి నాకు రెడీ చేసిందో అన్నీ ఈ వీడియోలోనే ఉంటాయండి. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పల్లెటూరులో ఎక్కువగా అండి వేసవికాలం వచ్చేసరికి పచ్చళ్ళు, కారాలు, వడియాలు, ఊరమిరపకాయలు ఇలాంటివి ఎక్కువగా ముందుగానే రెడీ చేసేస్తారు. తర్వాత సమ్మర్ సీజన్కి పిల్లలు మనవలు గట్టా వస్తూ ఉంటారు కదండి ఇళ్ళకి, 10 రోజులు స్పెండ్ చేయడానికి సమ్మర్ హాలిడేస్ అంతా కూడా ఇక్కడే గడపడానికి వస్తూ ఉంటారు కదా. వాళ్ళు వచ్చేసరికి అన్ని రకాలు రెడీ చేసేస్తారు. బంగాళాదుంప చిప్స్, రకరకాల వడియాలు పెడతారండి. అసలు సిటీల్లో ఇన్ని రకాల వడియాలు అనేవే పెట్టరు. పిండి వంటలు కూడా వండేసి ఉంచుతారనమాట పిల్లలందరూ తినడానికి రెడీగా. మా పల్లెటూరు సైడు ఇదొక ఇది ఉంటుందండి. చాలా వరకు అండి సమ్మర్ హాలిడేస్ ఇస్తే విలేజ్ సైడ్ వెళ్తూ ఉంటారు. దేనికి అనుకుంటున్నారు? అక్కడ ఉన్న స్వచ్ఛత, అక్కడ ఉన్న స్వచ్ఛమైన గాలి, ఆ చల్లదనం మనకు సిటీలో దొరకదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు మేము చాలా అదృష్టవంతులమండి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఇటువంటి అవకాశం ఉండదు. మేము పల్లెటూరు నుంచి వచ్చాం కాబట్టి 10 రోజులకు ఒకసారైనా సరే వెళ్ళగలుగుతున్నాం. మరి సిటీలో ఉన్న వాళ్ళకి అవకాశం ఉండదు కదా. సో పల్లెటూరులో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా పల్లెటూరుని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఈ రోజులు వెళ్ళిపోయినా మనకి మళ్ళీ మళ్ళీ దొరకవు.
అలా తిప్పలు పడి ఇలా తిప్పలు పడి మొత్తానికి మామిడికాయలు అయితే కోసేసాము. తర్వాత ఇప్పుడు జామకాయలు కోస్తున్నాము. జామకాయలు అయితే ఇంకా సరిగ్గా కొయ్యక పైన పండిపోయి కిందకి రాలిపోతున్నాయి అనమాట. జామకాయ ఈ చెట్టునున్న జామకాయలు అయితే భలే తీయగా ఉంటాయండి. ఎన్ని కాయలు కాస్తుంది అంటే అన్ని కాయలు కాస్తుంది. ఆ తర్వాత ఈ చెట్టుకి కూడా మనకి గుమ్మడికాయలు అయితే పాదు ఎక్కేసింది అనమాట. గుమ్మడికాయలు అన్నీ కోసేసి మా అమ్మ వడియాలు పట్టేసిందంట. అమ్మ 4 రోజులు ఇక్కడ ఉండాలి కదా, పెన్షన్ అది ఇస్తారని చెప్పేసి ఇంటికి వస్తే అమ్మ వచ్చేయమ్మా అని చెప్తే ఇవాళ వస్తా రేపు వస్తానని చెప్పి ఇక్కడ నాకు ఎన్ని పనులు చేసి పెట్టిందో చూపిస్తా మీకు. కాయలు అయితే ఇగోండి, కొన్ని అయితే కాయలు చిలకలు కొట్టేసి పైన పండిపోయి ఉండిపోయినాయి అనమాట. బాగున్న కాయలు మట్టుకైతే కోసేసాము. ఇవన్నీ కూడా నేను ఊరు పట్టుకెళ్ళిపోతా. తినేమో మా బుజ్జి పిన్ని అండి, అందరికీ బుజ్జి పిన్ని అనేసి అని అంటాము. కొట్టు వీళ్ళకి ఒక చిన్న షాప్ ఉంటుంది, కొట్టు బుజ్జి పిన్ని అంటాం అనమాట. ఇంకా నాన్న చనిపోయినప్పుడు ఇంకా మా దగ్గరనే ఉండి మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంది పిన్ని, పెద్దమ్మ, అన్నయ్య వీళ్ళందరూ కూడా మా దగ్గరనే ఉండిపోయారనమాట. పిన్ని అయితే ఇంకా అసలు విడిచిపెట్టలేదు, పెద్దమ్మ పిన్ని కూడా. ఇంకా అమ్మకు తోడుగా ఉంటారంట. వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి అమ్మని ఇక్కడ నేను 10 రోజులు ఉంచడానికి ఇంకా వెనకాడలేకపోయాను అనమాట. కాయలు చూసారు కదండి, రకరకాల షేపులన్నీ కూడా ఈ కాయల్లోనే ఉన్నాయన్నమాట. ఆ పేరైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి, ఎందుకంటే చాలా వరకు పేర్లు తెలుస్తాయి. ఇన్ని పేర్లు ఏ పేరు కరెక్టో నాకు తెలియడం లేదు. గోవా అంటున్నారు, కలటకాయ అంటారు, తుత్తపూరి అంటారు, అవేవో కాయలు అంటారు. పేర్లు కూడా నాకు గుర్తు రావట్లేదు, అన్ని పేర్లు చెప్తున్నారనమాట. ఇవి కాయలు మాకు ఇంచుమించు లెక్క పెడితే 100 కాయలు అయినాయి అనమాట. ఈ కాయలన్నీ కూడా మనకి పచ్చడికి రెడీ అయిపోయినాయి. ఇంకా నాకు ఊళ్ళో అమ్మ ఏం రెడీ చేసిందంటే కొబ్బరికాయలు అనమాట. మామిడికాయలన్నీ అందులో ఎత్తేస్తాము. ఇప్పుడు కొబ్బరికాయలు చూపిస్తున్నా. ఇవన్నీ ఒలిపించేసింది అనమాట. కాయలు ఎక్కడే కొట్టేసి ఎండబెట్టేస్తాను అంది, అది చూసారు కాదు, తిప్పలు పడిపోతుంది అని చెప్పేసి వద్దని అన్న. కానీ ఈ పని చేస్తేనే అమ్మ ఎక్కడ అలసిపోతుందా అని చెప్పేసి నేను అనుకుంటే కొబ్బరికాయలు ఒక్కటే చేయించిందని చెప్పేస్తే లోపల నుంచి నాకు వరుసగా బకెట్లు తీసుకొచ్చిందనమాట. మతి పోయిందనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అసలు ఇంకా ఆ పని ఈ పని చేసుకునేటోళ్ళు కదండి, ఇంకా అసలు ఖాళీగా అనేది ఉండలేదనమాట. కారాలు, పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ రెడీ చేసింది. పచ్చళ్ళు కాదు కానీ పచ్చడికి కావాల్సిన పచ్చడి కారంతో సహా అన్నీ ఆడించేసి ఇచ్చేసింది అనమాట. ఇవేమో మామిడికాయలు, తర్వాత ఇవేమో కొబ్బరికాయలు. ఇవి 200 కాయ అనమాట. ఇవి కూడా నేను సంచుల్లో ఎత్తేసి నేను పెడతా ఉంటే ఇప్పుడు ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చిందనమాట. ఈ నీదంతా కూడా చూసారు కదండి, ఇవన్నీ రెడీ చేస్తా కూర్చుందంట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ హెల్ప్ చేశారంట. ఇవన్నీ కూడా రెడీ చేశానని చెప్పింది. 4 రకాల వడియాలు పట్టిందండి, 1 2 కాదు 4 రకాల వడియాలు పట్టింది. ఇంకా అమ్మ దగ్గర నుంచి నేనేం పట్టుకెళ్తున్నానంటే ఇప్పుడు అన్నీ చూపిస్తా. కొబ్బరికాయలు, మామిడికాయలు, తర్వాత ఇవి ఒక రకం వడియాలండి. ఇవి పిండి వడియాలు. పిండి వడియాల్లో కూడా మనకి టమాటా వడియాల కింద పట్టారనమాట.
ఈ కలర్ఫుల్గా కనిపించేవి ఇవి టమాటా వడియాలంటండి. టమాటా గుజ్జు మెత్తగా రుబ్బేసి ఎసరు మరిగేటప్పుడు అందులో వేసేసారంట. ఇవి టమాటా వడియాలట. తర్వాత ఇవి మామూలు పిండి వడియాలు. ఇవి 2 రకాల వడియాలు పట్టిందనమాట. ఇవి 2 రకాల వడియాలు. తర్వాత మువ్వ వడియాలండి. ఇవి చిట్టి చిట్టి వడియాలన్నమాట. ఇవి చల్లారి పెట్టేసి గోరు వడియాల కింద పడతారనమాట. మువ్వ వడియాలు అని అంటాను. చాలా బాగుంటాయండి తినడానికి. ముద్దకు ఒక వడియం చొప్పున వేసుకోవచ్చు. మా పండుకి వడియాలంటే చాలా ఇష్టం. వాడి కోసం స్పెషల్గా పడుతుంది అమ్మ ఈ వడియాలు ప్రత్యేకంగా. వాడు కూడా సమ్మర్ హాలిడేస్కి వస్తాడు కదండి, ఈ వడియాలంటే పిచ్చి. వాడికి ఏ కూర వండినా సరే వడియాలు ఉంటే చాలు తినేస్తాడు వాడు. వాడి కోసం స్పెషల్గా పట్టిన మువ్వ వడియాలండి. తర్వాత ఇవి గుమ్మడికాయలు, గుమ్మడికాయలతో పట్టిన గుమ్మడి వడియాలండి. చాలా బాగా పడుతుంది అమ్మ వడియాలు. నాకు అమ్మ చేతితో పట్టిన టేస్ట్ అంత ఇదిగా రాలేదు. అమ్మ చేతిది చాలా బాగా నచ్చుద్దండి నాకు. నా చేతి టేస్ట్ వేరు, అమ్మ చేతి టేస్ట్ వేరు. అమ్మ చేతి వంట చాలా బాగుంటుందండి. ఇంకా ఇలాగ 4 రకాల వడియాలు పట్టేసింది కదా, వీటిని పక్కన పెడితే మనకి ఇయర్కి సరిపడగా కారం ఉండాలి కదా. కారం కూడా ఆడించేసింది చూడండి ఎంత ఎర్రగా కనిపిస్తుందో. కర్రీలో వేసుకుంటే కూర మాత్రం కలర్ అదిరిపోతుంది అనమాట. పసుపు మసాలాలు అన్నీ వేసి స్పెషల్గా ఆడేస్తుంది నాకు ఈ కూర కారం. తర్వాత ఇదంతా కూడా పచ్చడి కారం. మొత్తం కారం అంతా కూడా డబ్బాల్లో నొక్కేసింది అనమాట. గాలి లేకుండా గట్టిగా నొక్కేసింది అనమాట. ఇది మనకు ఆవకాయకి మావకాయకి కావాల్సినంత కారం ఆడించేసిన తర్వాత పచ్చడికి కూరలకి కూడా కారం సపరేట్గా, ఇది నాకు సపరేట్గా మళ్ళీ తీసిందనమాట రోజువారీ వాడుకోవటానికి. ఇంకా మన స్పెషల్ ఎంతో ఇష్టమైన ఎండు చేప కూడా కొనేసి పెట్టేసింది అనమాట. ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా వాళ్ళకి ఒక్కగానొక్క అమ్మాయిని కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏమీ లోటు లేకుండా అన్నీ అమ్మ నాకు రెడీ చేసి పెట్టుద్ది అనమాట. మేము వేరు కాపురం వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఒక 13 ఇయర్స్ నుంచి కూడా నాకు అమ్మ ఇవన్నీ ఎప్పుడూ ఇంటి దగ్గరనే చేసేసి నాకు ఇస్తూ ఉంటుంది అనమాట. మిగతా పై పనులన్నీ ఏమన్నా ఉంటే కనుక నేను చేసుకుంటా, కానీ ప్రతిదీ అమ్మ నాన్న నాకు సమకూర్చేసేవారు. ఇలాగా తల్లిదండ్రులు చేసి పెడతా ఉంటే అండి ఆ అదృష్టమే వేరు కదండి. ఇలా చేసి పెట్టడానికి కొంతమంది తల్లిదండ్రులు లేకపోతే చాలా బాధపడతారు. తండ్రి లేకపోతే నేను ఎంత బాధపడుతున్నాను, తల్లి లేకపోయినా కానీ అంతే బాధండి. తండ్రి ఉంటే ఒక ధైర్యం ఉంటుంది, అమ్మ ఉంటే ఒక భరోసా ఉంటుంది. అటువంటి కష్టాలు ఎవరికీ రాకూడదు. తండ్రి లేని దాన్ని నేను అయ్యాను. నా ఫ్రెండ్ కూడా వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి ఇద్దరికి ఒక 4 డేస్ తేడాలో ఇద్దరు చనిపోయారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కూడా రీసెంట్గానే మా నాన్నగారి కన్నా ముందు ఆయన చనిపోయారు. సో ఇంకా ఇవన్నీ రెడీ చేసిందనమాట ఇంటి దగ్గర కూర్చొని. రా అమ్మ అంటే ఎందుకు రావట్లేదా అంటే అమ్మ ఇంటి దగ్గర ఉండి చేసిన పనులు అనమాట. తర్వాత ఇంకా నాకు తక్కువైందని చెప్పేసి ఇంకా ఈ జాడీ కూడా మళ్ళీ ఇంకొక కొత్త జాడీ తీసుకుంది. ఈ జాడీ కూడా ఇవన్నీ రెడీ చేసేసి నేను వచ్చేసరికి పెట్టిందనమాట. నేను ఇంక మామిడికాయలు కొబ్బరికాయలే కదా అనుకున్నాను అనమాట. ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే మా మేనల్లుడు నేను అన్నీ పట్టుకెళ్ళిపోతున్నానని చెప్పి వాడి కుళ్ళు వచ్చేసి స్టూల్ పట్టుకెళ్ళిపోయి దాచేసుకుంటున్నాడు.
నాన్నది కుర్చీ తెచ్చేసుకున్నా కదా, ఇది కూడా ఎక్కడ పట్టుకెళ్ళిపోతానని చెప్పి వాడు ఇంటికి వెళ్ళిపోయి దాచేసుకుంటున్నాడు. వాడికి నేను ఇంటికి వెళ్ళేసరికి భయమని ఏడుస్తాడనమాట, వచ్చేసింది బాప అన్నీ తీసుకెళ్ళిపోయిద్ది అని చెప్పి. ఇంకా అదనమాట ఈరోజు నా వ్లాగు. అమ్మ వాళ్ళ ఊర్లో గడిచిందనమాట. ఒక 2 డేస్ వరకు నేను వ్లాగ్ షేర్ చేయకపోతా కారణం ఇది, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఇవన్నీ చేసుకొని వచ్చాను అనమాట. అమ్మని తీసుకొచ్చి ఇంకా నా దగ్గర ఇంకో 1 మంత్ అలా ఉంచేస్తాను. 1 మంత్ ఉంచిన తర్వాత ఇంకొక 10 రోజులు అట్లా మధ్యలో వెళ్ళి ఇల్లు అది శుభ్రం చేసుకొని వస్తూ ఉంటాము. అమ్మనైతే ఒక్కదాన్ని విడిచిపెట్టడానికైతే ఇంక మనసు రావట్లేదు. అమ్మ కూడా ఇంక అక్కడ ఉండినా ఏం చేస్తుందండి, ఇంకేం ఇక్కడ ఉండింది అనుకోండి టైంకి తినింది లేనిది నేను చూసుకోగలుగుతాను. ఈ ఆటో అయితే మావయ్య అనమాట, మావయ్య తీసుకొచ్చేసారు. ఆటో వేసేసుకొని సామాన్లన్నీ కూడా పెట్టుకొని ఇంకా తనకైతే బయలుదేరిపోవటం కోసం ఫోన్ చేసామన్నమాట. మావయ్య వచ్చారనమాట. ఇంకా ఆటో ఎక్కేసి మొత్తం సామాన్లన్నీ అందులో సర్దేసుకొని ఇంకా ఊరైతే బయలుదేరిపోయామండి. ఇంకా అదనమాట ఈరోజు నా వ్లాగు. ఎలా అనిపించింది కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు ఏదైనా సరే చూస్తూ ఉంటే నేను చెప్పే ప్రతి మాట మీకు అర్థమవుతుంది. మామిడికాయలకి పేరేంటో చెప్పండి అన్నా కదా, ఖచ్చితంగా చెప్పండి. ఇంకా ఊరు బయలుదేరి ఇంటికి బయలుదేరేస్తూ ఉంటే ఇంక ఊరు వదిలేచేస్తుంటే చాలా బాధేసింది. నాన్న మాత్రం పదే పదే గుర్తొస్తూ ఉంటారు. ఈ గాలిలో నాన్న ఉన్నారు. ఇక నాకు అమ్మకి ఇంకా అదొక్కటే ఒక ఇదే మిగిలిందనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. సో విలేజ్ బ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి వ్లాగ్స్ మన ఛానల్లో ముందు ముందు ఇంకా చాలానే వస్తూ ఉంటాయి. ఊరు కూడా ఒకసారి మీకు షూట్ చేసి చూపిస్తా అన్నట్టు. మా ఊరి పేరు మీకు చెప్పలేదు కదండి. మా పుట్టిన ఊరు పేరు కోరుపల్లి అంటామన్నమాట. పెండియాల సెంటర్ కోరుపల్లి అంటాము. గోదావరి అండి మేము. ఎలా ఉంది మా ఊరు, నచ్చిందా? సో అదనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.